Hey guys, welcome to our channel Miracle Family. So Sunday వచ్చింది కదా, సండే రోజు అయితే నాకైతే అసలు ప్రిపరేషనే లేదు. కొంచెం నైట్ టైమే మొత్తం ఓన్లీ క్లాసెస్ విన్నా, కొద్దిసేపు పిఐఏ చూసుకున్నా, సైకాలజీ అసలు ముట్టలే సండే రోజు. అంటే అన్ని డేస్ ఒకే రకంగా ఉండయి అని చెప్తా కదా, అట్లా సండే రోజు మాత్రం నాకు ఫుల్ వర్క్ ఉంటాయి. ఎందుకంటే వన్ వీక్ సరిపడా మొత్తం అన్నీ సెట్ చేసుకోవాలి. ప్లస్ పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉంటారు కదా, అసలు ఇట్లా ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే మాత్రం నిజంగా అస్సలు చదవనియ్యరు. చదవనిచ్చినా కూడా వాళ్ళు కొట్లాడుకోవడం ఎక్కువ ఉంటుంది. నాకైతే వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరు బాగా ఆడుకుంటారు, ఆడుకున్నంతసేపు ఆడుకుంటారు, అప్పుడే కొట్లాడతారు. ఇంకా కొట్లాటల మధ్యలో మనం వెళ్ళాల్సి వస్తుంది, డిస్టర్బెన్స్ అవుతుంది. సో అట్లా ఇంకా సండే రోజు మొత్తం నేను వీళ్ళతోనే స్పెండ్ చేస్తా. ఇంకా ఈ రోజు అయితే నేను సండే ఇంకా మార్నింగ్ అన్ని వెజిటేబుల్స్కి వెళ్ళేసి వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చేసుకున్నాము. నైట్ ఇంకా అన్నీ వన్ వీక్ సరిపడా మొత్తం సెట్ చేసి పెట్టుకుంటా వెజిటేబుల్స్. నైట్ మళ్ళీ ఈ మంత్ ఎండింగ్ కదా, ఇంకా సరుకులు కూడా అన్నీ తెచ్చేసుకొని పెట్టేసుకున్నాను. మన ప్రిపరేషన్ టైంలో ఇవి must and should one week సరిపడా కూరగాయలు పెట్టుకుంటే మనకు పిల్లలకు కూడా మనం ఊరికే మార్నింగ్ లేచి ఏం చేయాలి అరే ఎట్లా అన్నట్టు మన థాట్ అనేది టైం అనేది వేస్ట్ కాకుండా ఉండాలి అని అంటే ఇట్లా సెట్ చేసుకోవాలని నేను అనుకొని అదే ఫాలో అవుతున్నా ఎప్పటి నుంచో కూడా. సో ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళని తీసుకొని వెళ్ళి వచ్చిన. ఇదైతే నైట్ రైడ్. మేము నైట్ బయటకు వెళ్ళినప్పుడు నేను రైడ్ చేసిన సిటీలో ఫస్ట్ టైం. అంటే ఇప్పుడు చేస్తాను, నైట్ టైం చేయలేదు, డే టైంలో ఎక్కువ వెళ్తా, కానీ నైట్ టైం రైడ్ అనేది నేను చాలా తక్కువ. ఫస్ట్ మంచిగా అనిపించింది నైట్ టైం రైడింగ్. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగే ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసిన. పిల్లలు లేవకముందే రెగ్యులర్గా ఎప్పుడు యథావిధిగా ఎట్లా లేస్తానో అదే టైంకు లేస్తా. కానీ సండే రోజు అయితే నిన్న త్రీ థర్టీకి అట్లా లేవలేదు. ఇంకా ఓన్లీ లేట్ లేచిన తర్వాతనే ఇంకా ప్రిపరేషను టిఫిన్ చేసి అలాగే లంచ్కి కూడా రెడీ చేసి పెట్టేసి ఇలా బయటకు తీసుకెళ్ళి వచ్చేసిన తర్వాత కొద్దిసేపు పిఐ చూసుకున్నానండి. సో చాలామంది అడుగుతున్నారు అక్క నోట్స్ ప్రిపేర్ చేసుకుంటున్నారా అని చెప్పేసి. సో ఇప్పుడైతే నోట్స్ ప్రిపేర్ చేసుకునేంత టైం లేదు కదా మనకైతే, తెలుసు కదా టెట్ దగ్గరలోనే ఉంది కాబట్టి. ఈ ఇప్పుడు ఎంత గట్టిగా చదివినా ఒక వన్ మంత్ వన్ మంత్లో మనం ఇంకా నాకు సండే సండేస్ నాకు పోతాయి కాబట్టి ఇంకా నాకు ఉండేది థర్టీ డేసే అనుకున్న ఫోర్ వీక్లీ వన్ మంత్లో ఫోర్ డేస్ తీసేస్తే ఇంకా మధ్యలో ఇప్పుడు ఈ ఫోర్ డేస్ అందులో కలిపినా కూడా నాకు ఉండేది వన్ మంత్. ఈ వన్ మంత్లో నేను నోట్స్కు టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఇప్పుడు ఈ వన్ మంత్ అయితే నేను నోట్స్ రాయను, ఓన్లీ బుక్ బుక్స్ రీడింగు, వంట చేసేటప్పుడు వింటున్నా అంతే. క్లాసెస్ ఎట్లా వింటున్నాను కూడా చెప్తాను నేను. నేను ఆల్రెడీ నేను ప్రిపరేషన్ నా ప్లాన్ అనేది ఏంటి అనేది నేను టీజీటీకి పీజీటీకి ఎట్లా ప్లాన్ చేసిన అనేది కూడా నా ప్రీవియస్ వీడియోలో చెప్పినా కదా ఎట్లా చేసుకున్నా అనేది. సో ఇక్కడ నెక్స్ట్ ఇప్పుడు టెట్కు ఉన్న సమయంలో సబ్జెక్ట్స్ అన్నీ కంప్లీట్ కావాలి, ప్లస్ తెలుగు కంప్లీట్ కావాలి, ఇంగ్లీష్ కంప్లీట్ కావాలి, అలాగే సైకాలజీ, పిఐ ఇన్ని కంప్లీట్ కావాలి. అట్లనే sixth to tenth subjects. So ఇట్లా వీటన్నిటిని డివైడ్ చేసినా కూడా ఎట్లా చేసినా ఇటు చేసినా అటు చేసినా వన్ మంత్లో ఇంత సిలబస్ అనేది ఇంపాసిబుల్, అసలు not joke. ఎంత టాపర్ అయినా కూడా అంటే రివిజన్ ఓన్లీ వన్ టైంలో ఎక్కువ అంటే లేవకుండా కూర్చునే వాళ్ళకైతే అయిపోతుందేమో కానీ మనలాంటి వాళ్ళకైతే కాదు నా ఉద్దేశం. నాకైతే కాదు, నేను టు బీ ఫ్రాంక్గా చెప్తున్నా. ఎందుకంటే పొద్దున్న లేచి వర్క్ చేసుకొని అన్నీ చేసుకొని మనకున్న త్రీ ఫోర్ అవర్స్లో మళ్ళీ ప్రిపరేషన్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ వర్క్ చేసుకొని మనకున్న టూ అవర్స్లో మళ్ళీ చూసుకోవాలంటే ఆ తక్కువ టైంలో మనం వెతికి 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 దొరికించుకున్న టైమే ఎయిట్ అవర్స్ లేదంటే సెవెన్ సిక్స్ అవర్స్ దొరుకుతుంది డే మొత్తంలో. సో అలాంటి టైంలో నేను ఇంకా రివిజన్ వరకు వెళ్ళాలంటే వెళ్ళలేను కాబట్టి సో నేను ఎట్లా చేసుకున్నాను కూడా చెప్తున్నాను చూడండి. సో పిఐ మాత్రం సైకాలజీ మాత్రం డే టైంలో కంప్లీట్ చేయాలి. మిగతాది ఏంటి subject and Telugu English. So Telugu ఇంగ్లీష్కి అయితే వేరే ఆన్లైన్లో ఉన్నటువంటి పీడిఎఫ్స్ అన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వీటిని సబ్జెక్ట్ ఉంది కదా సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ అయితే బుక్స్ ఉన్నాయి కదా అకాడమీ బుక్స్. సో బుక్స్తో పాటు అకాడమీ బుక్స్ని క్లాసెస్ ఆన్లైన్లో చెప్తున్న వాళ్ళే కొన్ని నేను వింటున్నాను. వాటిని వింటే మనకు ఇక వర్క్ చేసుకుంటూ నేను వింటున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను మీకు వీడియో తీసిన కదా, ఆ వీడియో క్లిప్ జస్ట్ ఒక వన్ మినిట్ తీసుకుంటా, క్లోజ్ చేసేసి నా క్లాస్ పెట్టుకుంటా. ఇంకా అది నా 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 రొటీన్ అయితే ఎప్పుడు ఇంతే జరుగుతుంది. నేను ప్రిపరేషన్ అయినా కూడా జస్ట్ టూ మినిట్స్ నాకు వీడియో కావాలి కాబట్టి టూ మినిట్స్ నేను వీడియో తీసుకుంటా, తర్వాత క్లోజ్ చేస్తా, క్లోజ్ చేసి నేను క్లాసెస్కి పెట్టుకుంటా. ఇట్లా నా రొటీన్ని నేను కంటిన్యూ చేస్తున్నా. సో మీరు కూడా అదే ట్రై చేయండి. వంట చేసేటప్పుడు తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ సబ్జెక్ట్ కానీ తీసుకోండి. పిఐ సైకాలజీ మాత్రం తెలుగు అకాడమీ బుక్స్ నుంచి చదవండి. సో ఇట్లా కం చేసుకుంటూ పోతే క్లాసెస్ వింటూ సబ్జెక్ట్, నేను ఎందుకు మొబైల్లో క్లాసెస్ సబ్జెక్ట్ వినండి అని చెప్తున్నానంటే సబ్జెక్ట్ అనేది మనము బేస్ నుంచి వచ్చిన వాళ్ళం సబ్జెక్ట్కి కాబట్టి ఫస్ట్ నుంచి చదువుకుంటూ మన సబ్జెక్ట్ బయో కాబట్టి బయోను మనం ఈజీగా క్యాచ్ చేయగలుగుతాం. లిజన్ చేసినా కూడా మనం వినడానికైనా కూడా కొంచెం ఓకే మన సబ్జెక్ట్ అట మనం విన్నదే ఇది ఇట్లా ఉంటుందా ఓకే ఓకే అనుకొని ఇట్లా మనం మైండ్కి ఎక్కించుకుంటాం. కానీ ఇప్పుడు పిఐ కానీ సైకాలజీ కానీ ఇదంతా మనకు కొత్త కొంచెం బీఎడ్లో రెగ్యులర్గా వెళ్ళిన వాళ్ళకంటే కొంచెం ఓకే ఓకే. కానీ ఇప్పుడు టెట్ కోసమే డిఎస్సి కోసం చదివే వాళ్ళకైతే కొంచెం ఆన్లైన్లో మళ్ళీ వింటే అర్థమైన తర్వాత మన బుక్స్ చదివితేనే అర్థమవుతుంది. కానీ ఇప్పుడు అంత టైం ఇక్కడ లేదు, అంత పెద్దగా వర్డ్స్ కూడా డిఫికల్ట్గా కూడా తెలుగు అకాడమీలో లేవు నాకు తెలిసినంత వరకు అయితే. ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ ఎంఎస్సీలు చేసి వచ్చిన వాళ్ళే ఉంటారు కాబట్టి డిఫికల్ట్గానైతే లేవండి. చాలామంది అంటారు డిఫికల్ట్గా ఉన్నాయి వర్డ్స్ అని. డిఫికల్ట్గా మీకు అనిపిస్తే బ్యాక్ సైడ్ మీకు ఆ వర్డ్స్ యొక్క మీనింగ్స్ కూడా ఇచ్చారు మనకు అకాడమీ బుక్స్లలో కొన్నిట్లలో. సో అవి ఒకసారి చెక్ చేసుకొని చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఒక్కటే అండి, ఏదైనా సరే ఒక ప్రిపరేషన్లోకి వచ్చినావు యాజ్ ఏ హౌస్ వైఫ్గా, యాజ్ ఏ ఒక ఎంప్లాయ్, ఒక అంటే ప్రైవేట్ ఎంప్లాయీగా చేసుకుంటూ వచ్చినావు అని అంటే దేనికైనా సరే ఇంకా తట్టుకొని నిలదొక్కుకొని ముందుకు పోవాలా, మధ్యలో ఆపొద్దు. మనకు టైం వచ్చే వరకు మనం ముందుకు వెళ్తూనే ఉండాలా. ఎప్పుడైతే నువ్వు ఆపుతావో అప్పుడే నువ్వు ఓడిపోయినట్టు. నీ ప్రిపరేషన్లోనే నువ్వు ఆపేసినావు అని అంటే అంటే నీకు గోల్ అనేది క్లారిటీగా లేదనేది అర్థం అన్నట్టు. అట్లా ఏది చేసినా ఎన్ని రకాలు వచ్చినా ఎంత బాధ వచ్చినా కానీ కొందరికి ఉంటుంది మనసులో లోపల ఎట్లుంటుందంటే, అమ్మా నేను చదవట్లేదు ఎట్లా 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 అని బాధపడుతూనే ఉంటారు. ఇంకా వాళ్ళు అలాకు పడుకున్నా నిద్ర రాదు, కూర్చున్నా నిద్ర రాదు. ఇప్పుడు ఈవెన్ నేనైనా అంతే, పడుకున్నా కూర్చున్నా అరే ఈరోజు ఏం చదవాలా, ఇంకా కొంచెం చదివేది ఉండే, ఇంకో కొంచెం టైం దొరికితే బాగుండు ఇట్లా అని అనుకునేదాన్ని. నేనైతే ఆన్లైన్లో ప్రిఫర్ చేయను. నన్ను అడిగి కోచింగ్ తీసుకుంటున్నారా అక్క, టెస్ట్ సిరీస్ రాస్తున్నారా అక్క, నేను అంతా ఎఫర్ట్ పెట్టలేను. ఎందుకు అని అంటే కూడా లాస్ట్ టైము టెస్ట్ సిరీస్ తీసుకున్నా చాలా వరకు అంత మంచిగా అనిపించలేదు. ఇప్పుడున్న టెస్ట్ సిరీస్కి మనం ఇప్పుడున్న కాంపిటేటివ్లో రాసే క్వశ్చన్స్కి మనకి ఇచ్చే టెస్ట్ సిరీస్లో క్వశ్చన్స్కి చాలా డిఫరెన్సెస్ ఉంటున్నాయి. అలానే మొబైల్ చూడడం వల్ల నాకు ఎక్కువ ఎక్కువ ఎఫెక్ట్ పడ్డది అనుకో మనకి, అది ఇంకా హెడేక్ వస్తుంది. హెడేక్ రావడం వల్ల నేను చదివేది ఇంకా కొంచెం ఏమైనా ఉంటే కూడా చదవడానికి టైం సరిపోదు. మీరు ఒక్కటి అబ్జర్వ్ చేసి ఫోన్ పక్కన పెట్టేసి ఓన్లీ మన బుక్స్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టుకున్నారనుకో మస్తు సేపు చదువుతాం. నేను ఫోన్ ఎప్పుడు చూడమంటున్నా, ఓన్లీ వంట చేసేటప్పుడు, వంట రూమ్లో మనం వండేటప్పుడు అక్కడ పెట్టుకొని క్లాస్ని చెవులతోని కాన్సన్ట్రేషన్ మన మైండ్ అక్కడ పెడితే మనకు అది అర్థమవుతుంది. అప్పుడు వింటే మనకు తెలుస్తుంది. అంటే సిక్స్త్ క్లాస్ సైన్స్ వినండి, సెవెంత్ క్లాస్ సైన్స్ వినండి, eighth class subject wise subject wise వినండి, ఓకేనా. నెక్స్ట్ తెలుగు కూడా, తెలుగు ఇంగ్లీష్ కొంచెం ఏంటి బిట్స్ చూసుకోండి. వొకాబ్యులరీ మొత్తం మనకు past tense, simple present tense, future tense, will ఎక్కడ వాడాలి, will be ఎక్కడ వాడాలి, have will ఎక్కడ వాడాలి, ఇట్లా మనం కొన్ని టెన్సెస్ ఉంటాయి కదా, వాటన్నిటిని చూసుకుంటే ఫిఫ్త్ క్లాస్లో బాగుంటాయండి అవన్నీ. నిజం నేను ఫిఫ్త్ క్లాస్ దాంట్లో చూసుకున్నాను కొన్ని. ఫిఫ్త్ క్లాస్లో మనకు ఫిల్ ఇన్ the blankets ఇస్తారు బ్యాక్ సైడు, సో టెన్సెస్ ఇస్తారు, వర్బ్స్ ఇస్తారు, అన్నీ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటాయి, చూస్తే కరెక్ట్ ఆన్సర్స్ ఉంటాయి. సో వాటికి మనము ఎలా చూజ్ చేసుకోవాలని చెప్పేసి కూడా ఉంటాయి. సో ఇంకా మీకు ఎవరైనా సిబిఎస్ఈ వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ తెలిసిన వాళ్ళు ఉంటే కూడా వాళ్ళ దగ్గర వర్క్ షీట్స్ ఉంటాయి. సిబిఎస్ఈ వాళ్ళకి వర్క్ షీట్స్ ఉంటాయి. ఆ వర్క్ షీట్స్లలో వాళ్ళకి ఎగ్జామ్స్కి ఇప్పుడు simple tense, present tense, future tenses ఎట్లా వాడాలి సెంటెన్సెస్ అనేది వాళ్ళకి ఇస్తారు వర్క్షీట్లో. సో వాటిని ప్రాక్టీస్ చేస్తే మనకి ఇంగ్లీష్ కూడా అందులో కొంచెం ఈజీ అయిపోతుంది. సో అక్కడ మనకు పెద్ద ఫరక్ పడ్డట్టు ఉండదు. సో అస్సలు ఫీల్ అవ్వకండి, అరే నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, నాకు ఇట్లా ఉంది, నాకు ఇంకా చదవాలని ఉంది అంటే ఎవరు చేసినా చేయకున్నా మన మనస్సాక్షి మనము మనం బలంగా ఉండి చదువుకుంటే ఖచ్చితంగా మన గోల్ అనేది రీచ్ అవుతాం ఖచ్చితంగా, ఓకేనా. సో ఎప్పుడైనా కూడా మీరు అనుకున్నది సాధించే వరకు, మీకంటూ ఒక మంచి గుర్తింపు వచ్చే వరకు ఏ పని చేసినా ఏది ఏమైనా కింద మీద పడ్డా కూడా మనది వచ్చే వరకు అది నాది, ఇది నేను అని నిరూపించుకునే వరకు పోరాడండి. అంతవరకైతే నేను చెప్పగలుగుతా. నేను చేస్తుంది కూడా అదే. లైఫ్లో అది మనకి ఎట్లుంటుందంటే రిజల్టు వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉంటుందండి, నిజం చెప్తున్నా, చాలా హ్యాపీగా ఉంటుంది. అది ఎట్లుంటుంది అనేది మనం అనుభవించిన వాళ్ళు చెప్తూ ఉంటే ఆ ఫీలింగ్నెస్ మన లోపల నుంచి మనం పడ్డాయి కూడా మనకు చెప్పుకోవాలనే ఫీలింగ్ వస్తుంది కదా. సో అట్లా నాకు కూడా ఉన్నది. ఖచ్చితంగా ఒకరోజు మనం కూడా అన్నీ చెప్పుకోవాలా ఇట్లా ఒక స్టేజ్కి వచ్చి అని అనిపిస్తుందండి.